అఖిల భారత సివిల్ సర్వీసెస్ UPSC పరీక్ష ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు సత్తా చాటారు. మహబూబ్ నగర్కు చెందిన అనన్యరెడ్డి మూడో ర్యాంకు సాధించారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన ఆదిత్య శ్రీవాత్సవ మొదటి ర్యాంక్, అన్మేష్ ప్రధాన్ రెండో స్థానంలో నిలిచారు. పీకే సిద్ధార్థ్ రామ్ కుమార్, రుహాని, సృష్టి దబాస్, అన్మోల్ రాఠోర్, ఆశీష్ కుమార్, ఐశ్వర్యం ప్రజాపతి తొలి పది ర్యాంకులు సాధించారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఒక వెయ్యి పదహారు మంది సివిల్ సర్వీస్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించగా వారంతా వేర్వేరు కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు ఎంపికైనట్లు యూపీఎస్సీ ప్రకటించింది. జనరల్ కోటాలో మూడు వందల నలభై ఏడు మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి నూట పదిహేను, ఓబీసీ నుంచి మూడు వందల మూడు, ఎస్సీ నూట అరవై ఐదు, ఎస్టీ కేటగిరీ నుంచి ఎనభై ఆరు మంది చొప్పున ఎంపికయ్యారు. పోస్టుల వారీగా చూస్తే ఐఏఎస్కు నూట ఎనభై మంది, ఐఎఫ్ఎస్కు ముప్పై ఏడు, ఐపీఎస్కు రెండు వందల మంది ఎంపికయ్యారు. ఇక సెంట్రల్ సర్వీసెస్ గ్రూప్ ఏ కేటగిరీలో ఆరు వందల పదమూడు మంది, గ్రూప్ బి సర్వీస్లో నూట పదమూడు మంది ఎంపికైనట్లు యూపీఎస్సీ వెల్లడించింది. Indian Administrative Service I A S, Indian Foreign Service I F S, Indian Police Service I P S అధికారుల ఎంపిక కోసం ప్రతి ఏటా UPSC Civil Services పరీక్షలు నిర్వహిస్తోంది. గతేడాది మే ఇరవై ఎనిమిదిన ప్రిలిమ్స్, సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించిన యూపీఎస్సీ డిసెంబర్ ఎనిమిదిన ఫలితాలు విడుదల చేసింది. ఈ ఏడాది జనవరి రెండు నుంచి ఏప్రిల్ తొమ్మిది వరకు ఇంటర్వ్యూలు నిర్వహించిన యూపీఎస్సీ ఇవాళ యూపీఎస్సీ పరీక్షల తుది ఫలితాలు వెల్లడించింది.